Vale. బాలాజీనగర్ మోరీలను బాలాజీనగర్ లో డ్రైనేజ్ వ్యవస్థను గోమలను గోమలను కోతులను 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 నివారించి ప్రజల ప్రాణాలను కోతులను నివారించి ప్రజల ప్రాణాలను గోమలను నివారించి పసిపిల్లల ఆరోగ్యాలను గోమల మందులు వెంటనే గోమల మందులు వెంటనే పరిష్కరించాలి బాలాజీనగర్ లో ప్రజల సమస్యలను మూడో వార్డు డ్రైనేజ్ వ్యవస్థ ఊరిపోతుంది ఇక్కడ చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి కార్లు కూడా పడుతున్నాయి పిల్లలు కూడా బండ్ల మీద వేటలు కూడా పడతారు ఉన్నారు ఎవరు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు తక్షణం దీన్ని బాగా చేయాలని చెప్పేసి బాలాజీ నగర్ ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నారు వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పేసి అడుగుతా ఉన్నా విషయాన్ని వస్తుంది కదా మనకంటే బాగా పిల్లలు కదా ఇంటి కప్పు కొడుతుంది బాలాజీ నగర్ చూస్తే పెద్ద పెద్ద బంగ్లలు అంత ఉద్యోగస్తులు బలు బాగా ఇంటి చుట్టూ చూస్తే గబ్బిళ వాసన లెక్క ఉన్నది బాలాజీ నగర్ పరిస్థితి ప్రజలు లెవెల్ పట్టించుకున్న పరిస్థితి లేదు దోమలు కోతులు కుక్కలు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులలో బాలాజీనగర్ ఉన్నది స్తవ్యస్తంగా ఉన్నది డ్రైనేజ్ వ్యవస్థను తక్షణం జిల్లా స్పెషల్ ఆఫీసర్గా ఉన్నటువంటి వెంకటేష్ కుమార్ కలెక్టర్ ఉన్నాడు అండ్ తక్షణం ఈ బాలాజీ నగర్ను ఒకసారి పర్యటన చేసిన సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి అని బాలాజీ నగరు సర్వే సిపిఎం నిర్వహిస్తూ ఉంటే ప్రజలందరూ చెప్తా ఉన్నారు తక్షణం దీనిపైన చర్యలు చేపట్టాలని లేకుంటే పదకొండో తారీఖు నాడు మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం మరి తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం బాలాజీ బారుకు ఎదురుగా రెండో గల్లీలో ఇక్కడ పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకొని ప్రజలు నివసిస్తూ ఉన్నారు కానీ ఇక్కడ ఒక సీసీ రోడ్డు లేదు మరి ఒక గ్రామీణ ప్రాంతాలకు మారుమూల పల్లెకుపోయినా కూడా కాలుకు మట్టిండకుండా ఉన్నది ఇక్కడ ప్రజలు ఇంటి పనులు కడుతూ అదే రకంగా అధికారులకు దరఖాస్తు చేసుకున్నారు సీసీ రోడ్డు వేయాలని చెప్పేసి దానికి సంబంధించిన ఫైల్ ప్రాసెస్ కూడా జరిగింది కానీ సీసీ రోడ్డు వేయాలని చెప్పేసి అంటే ఇప్పటి వరకు సీసీ రోడ్డు వేయట్లేదు ఇలా జనగామ పట్టణంలో ఏ చిన్న గల్లీకి పోయినా అందులో ధర్మకచ్చి పోయినా సంజయ్ నగర్ పోయినా అంబేద్కర్ నగర్ పోయినా అదే రకంగా శివారు ప్రాంతాలకు ఇలా సాయి నగర్ పోయినా ఇతర ప్రాంతాల పోతే అక్కడ శివారు ప్రాంతాల కూడా సిసి రోడ్లో ఉన్నది పట్టణానికి నడిబొడ్డున ఉంటుంది హైదరాబాదు బస్ స్టాండ్కు కూతబెట్లో ఉంటుంది ఇక్కడ ఒక గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితుల కంటే మరీ అధ్వానంగా దయనీయంగా ఉన్నది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మధ్యతరగతి ప్రజలు ఉద్యోగస్తులు దాంతోపాటుగా చిన్న వ్యాపారస్తులు పొద్దుగాలు వేసి ఎవరి పనులకు వాళ్ళు పోతారు ఎవరు అడుగుతారులే అనేటువంటి ఒక నిర్లక్ష్య ధోరణి ఈ వాడకట్టు మీద కనబడతా ఉన్నది మరి జనగామ పట్టణంలో అన్ని వాడుల కంటే ఎక్కువగా వచ్చే ట్యాక్స్ వచ్చే వార్డు ఏదైనా ఉన్నది అని చెప్పేసి అంటే మూడో వార్డు అంటే ఇక్కడ ప్రజలు కట్టే ట్యాక్సులు కావాలి మున్సిపాలిటీకి ఇక్కడి ప్రజలు ఇచ్చేటువంటి ఇంటి పనులతో పాటుగా ఇంటి పర్మిషన్ ఎల్ఆర్ఎస్ సంబంధించినటువంటి పైసలు కావాలి కానీ వీళ్ళకి సంబంధించిన అభివృద్ధి మాత్రం అధికారులు కానీ పాలకులు కానీ పట్టించుకోవట్లేదు అందుకోసం తక్షణము ఈ బాలాజీ నగర్లో ఉన్నటువంటి అంతర్గత రోడ్లన్నిటి కూడా వేయాలని చెప్పేసి అని వేసి ప్రజల్ని ఆదుకోవాలని చెప్పేసి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాము జనగామ పట్టణంలోని మూడో వార్డు బాలాజీ నగరు జ్యోతి నగరు ఇది జనగామ పట్టణంలోని బస్టాండ్కు అతి చేరువలో హైదరాబాద్ రోడ్డుకు అనపకొండ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది అన్ని హంగులు ఉన్నప్పటికీ రవాణా అవకాశాలు ఉన్నప్పటికీ అన్నీ ఉన్నా కూడా అల్లు నోట్లో శని ఉన్నది అన్నట్టుగా ఈ బాలాజీ నగర్ ప్రజల పరిస్థితి ఉన్నది ఇవాళ మేము బాలాజీ నగర్లో సిపిఎం పార్టీ వైపు నుంచి వెళ్ళి సర్వే నిర్వహించినాం ఇక్కడ అందరూ కూడా మధ్యతరగతి ప్రజలు ఉద్యోగస్తులు రిటైర్డ్ ఉద్యోగులు దాంతోపాటుగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులు మరి ఉన్నారు వీళ్ళంతా కూడా మధ్యతరగతి ప్రజలు ఇయాల ఇంటి పన్నులు అదే రకంగా అన్ని మున్సిపాలిటీ వీళ్ళ కాడ ఛార్జీలు మాత్రం సమయానుకూలంగా వసూలు చేస్తూ ఉన్నది కానీ ఇవాళ కనీసమైనటువంటి చర్యలు చేపట్టట్లేదు ఇలా చెత్త సేకరణ చేయాలి అని చెప్పేసి అంటే ప్రైవేటు బండి వస్తుంది ఆ బండికి నెలకు డెబ్బై రూపాయలు కట్టాలి మరి మున్సిపాలిటీకి పన్నులు కడతా ఉన్నాము అదే రకంగా ఇంటి పర్మిషన్లకు పనులు కడతా ఉన్నాము కనీసం చెత్తను కూడా తీసుకుపోలేన ఒక దుస్థితులలో ఇవాళ జనగా మున్సిపాలిటీ ఉన్నది అంతేకాదు ఇలా దోమలు సర్వ విహారం చేస్తూ ఉన్నాయి మోరీలు ఎక్కడికక్కడ పాత మూరీలు కట్టినాయి కూలిపోయినాయి కొత్తగా మోరీలు కట్టిన పరిస్థితి లేదు ఇవాళ డ్రైనేజ్ మొత్తం పొంగి పొరుగుతూ ఉన్నది వర్షం వస్తే మాత్రం ఇంకా అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితిలో ఈ బాలాజీ నగర్ ఉన్నది అంతేకాకుండా ఇవాళ కోతులు ఇవాళ కోతుల సమస్య చెప్తే వర్ణనాతీతంగా ఉన్నది పిల్లల మీద దాడులు చేస్తూ ఉన్నాయి మహిళల మీద దాడులు చేస్తూ ఉన్నాయి మగవాళ్ళ మీద కూడా దాడులు చేస్తూ ఉన్నాయి కట్టెలు పట్టుకొని తిరగాల్సినటువంటి ఒక దుస్థితి ఇవాళ బాలాజీ నగర్ మూడో వార్డులో ఉన్నది అందుకోసం ఈ సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పేసి అని జిల్లా కలెక్టర్ అదనపు కలెక్టరు మరి ఇవాళ పింకేష్ కుమార్ స్పెషల్ ఆఫీసర్గా జనగా మున్సిపాలిటీకి ఉన్నాడు మరి ఏడు నెలలు అయిపోతుంది మున్సిపాలిటీకి అయిపోయి ఎవరు ప్రజల సమస్యలు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు అందుకోసం తక్షణం ఈ అంశాల మీద దృష్టి పెట్టి ఈ మూడో వార్డును కలెక్టర్ ఆఫీసు ఈ పక్కపంటే ఉంది కలెక్టర్ బంగ్లా కూడా ఆనుకునే ఉన్నది అందుకోసం ఏదో ఒక సమయం తీసుకొని ఈ వార్డును వారు ప్రత్యేకంగా సందర్శన చేసి ఈ వార్డులో ఉన్నటువంటి ప్రజల సమస్యల పరిష్కారం కోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఒకవేళ సమస్యలు కనుక పరిష్కారం చేయకపోతే ఈ నెల పదకొండో తారీఖు నాడు మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా పెడతా ఉన్నాం మేము మెమోరాండం రాసుకొని వస్తాం తక్షణం మా సమస్యల పరిష్కారం కోసం మరి కలెక్టర్ గారు అదే రకంగా మున్సిపల్ కమిషనర్ గారు ప్రత్యేక స్పెషల్ డ్రైవ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ జయన్ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు వస్త్ర దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి మా ఫోన్ నంబర్స్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ ఎయిట్ టూ ఎయిట్ జీరో ఎయిట్ వన్ నైన్ టూ ఫోర్ సెవెన్ ఎయిట్ నైన్ డబల్ సిక్స్ జీరో సెవెన్